సాధక ప్రియులకు శుభోదయం, శుభాశీస్సులు. ఈరోజు నేను చాలా అత్యద్భుతమైనటువంటి వంశవృద్ధి వంశవృద్ధి కలిగించే మంత్రాన్ని మీకు చాలా పురాతనమైన గ్రంథం నుంచి సేకరించబడి సిద్ధింప చేసుకొని దానికి సంబంధించిన మూలక్షరాలు బీజాక్షరాలు పట్టి యంత్రం తయారు చేసి మేము సిద్ధించుకున్న తరువాత చాలామందికి మా చుట్టుపక్కల పరిసర ప్రాంత ప్రజలకి మరి ఇవ్వడం ద్వారా ఈ వంశవృద్ధికరమైన వంశకవచకము చదవడం వలన, ఈ మంత్రం చదవడం వలన సంతాన వృద్ధి, గర్భరక్షణ కలుగుతుంది. వెందె స్త్రీలు అనగా గొడ్డు అని అని మాట్లాడతారు, కానీ ఒక్కో విధానంలో ఒక్కో రకంగా మాట్లాడతారు. కానీ గొడ్డు బోతు అని అనకూడదు వాస్తవంగా, ఎందుకంటే ఒక స్త్రీ శాపం మాట అది, వెంద స్త్రీ అనాలి. కాబట్టి అటువంటి స్త్రీలకు కూడా సంతానం కలుగుతుంది. మరియు మృతవచ్చైన స్త్రీలు ఉంటారు కొంతమంది, వారికి కూడా దీర్ఘాయు గల బిడ్డలు పుడతారు. ఎందుకంటే కన్నవాడు కన్నట్టే, పుట్టినవాడు పుట్టినట్టే పో చచ్చిపోతుంటారు. చనిపోవడం వలన కూడా ఇబ్బంది అవుతుంటుంది. అటువంటి వాళ్ళు కూడా పుట్టిన పిల్లలు చనిపోకుండా కూడా మరి మృతవచ్చయగు అంటారు. మృతవచ్చయగు అంటే పుట్టిన వాళ్ళు చనిపోవడం, అట్లా చనిపోకుండా కూడా నిలబడి వాళ్ళు జీవనం కొనసాగించి బతికి బట్ట కట్టడానికి ఈ మంత్రం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ గర్భిణీ స్త్రీలు కొంతమంది ఇబ్బంది పడుతుంటారు. వాళ్ళు కూడా ఈ భూతాలు, ప్రేతాలు, పిశాచులు, కులదోషాల వల్ల కలిగే బాధలు, గ్రహ బాధలు, దేవత బాధలు, శత్రు బాధలు, సమస్త వ్యాధులు, సమస్త బాలగ్రహ బాధలు సంపూర్ణంగా తొలగిపోవడం కూడా ఈ మంత్రం అనేది ఉపయోగపడుతుంది చాలా అద్భుతంగా. కాబట్టి ఈ మంత్రాన్ని మేము సిద్ధింపజేసుకొని చాలామందికి ఇచ్చినాం. దాంట్లో చాలామంది మరి విజయవంతంగా వాళ్ళు మరి ప్రసవించడం జరిగింది, పిల్లలు పుట్టడం జరిగింది, పుట్టిన వాళ్ళు కూడా నిలబడి బతకడం జరిగింది. కనుక తర్వాత మేము ఇక్కడ అన్నీ సిద్ధింపజేసుకొని చూసుకున్న తర్వాతనే మీకు ఇవ్వడం జరుగుతుంది. అది కొంతమంది ఏమనుకుంటారంటే ఏదో అది ఇది అని చెప్పనుకుంటారు, కానీ చాలా తప్పు ముచ్చట్లు. అందరు గురువులు ఒకలాగా ఉండరు. కాబట్టి మేము చెప్పిన విధి విధాన ప్రకారంగా చేసుకోండి. నాలుగు రోజులు వెనకైనా ముందైనా మంత్రం మీకు పూర్వజన్మ సుకృతం బట్టి పక్కా సిద్ధిస్తుంది. దాన్ని చదువుతున్న క్రమంలో మీకు అన్ని రకాలు కూడా మీకు తెలుస్తాయి. కాబట్టి ఒకసారి ఈ మంత్రాన్ని చెబుతున్న వినండి. ఈ మంత్రాన్ని కానీ మేము గురుకట్నం కింద మరి ఇరవై ఒక వెయ్యి పదహారులు యంత్రానికి, మంత్రానికి చేసే పద్ధతికి, ఇచ్చే విధి విధానానికి, తాంత్రిక ప్రయోగానికి అన్ని ఖర్చులు కలుపుకొని ఇరవై ఒక వెయ్యి పదహారులు గురుకట్నం తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ మంత్రం మళ్ళొక్కసారి చెప్తున్నా వినండి. దేని దేనికి ఉపయోగపడుతుందంటే పిల్లలు లేకుండా ఇబ్బంది పడే వాళ్ళకి, పుట్టిన పిల్లలు చనిపోతున్న వాళ్ళకి, మరి డెలివరీ కాక ఇబ్బంది పడుతున్న వాళ్ళకి, బాధలు, గ్రహ బాధలు, పీడ బాధలు, శత్రు బాధలు, విమోచన బాధలు ఉన్న వాళ్ళకి ఈ మంత్రం చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఈ రోజుల్లో చాలామంది వీటితో బాధపడుతున్నారు. కాబట్టి దీన్ని సాధక ప్రియులు, సాధకోత్తములు నేర్చుకొని ఉపయోగించుకుంటారని భావిస్తూ మరొకసారి మంత్రాన్ని చదువుతున్నా వినండి.
హోం హ్రీం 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 శ్రీం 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 హైం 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 మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి రూపాయై నవకోటి మూర్త్యై దుర్గాయ నమః. హ్రీం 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 దుర్గార్తినాశిని సంతాన సౌఖ్యం దేహి దేహి వంద్యత్యం మృతవచ్చత్యం హరహర గర్భరక్షాకాం కురు కురు సకల బాధం కులాజాం భవ్యజాం కృతం అకృతాంశ నాశయ నాశయ సర్వగాత్రాన్ని రక్ష రక్ష గర్భం పోషయ పోషయ సర్వోపద్రవం శోషయ శోషయ స్వహ. ఇది చాలా అద్భుతమైన మంత్రం. ఈ మంత్రాన్ని విధి విధానం ఎలా చేయాలని మా దగ్గరకు వచ్చిన తర్వాత చెబుతాము. ఇది ఋతుస్నానం అంటే అమ్మవా అమ్మ స్త్రీలు బయటకు ఉన్నటువంటి ఐదో దినము స్నానం చేసిన తర్వాత ఈ మంత్రాన్ని మంత్రించి నీళ్లు దాపిస్తే ఖచ్చితంగా పిల్లలు అవుతారండి. దీన్ని ఎలా చేయాలి ఏంది అనేది మా దగ్గరకు వచ్చే చెప్తాం. మళ్ళొక్కసారి ఈ మంత్రం చదువుతున్నాం, వినండి. హోం హ్రీం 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 శ్రీం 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 హైం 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 మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి రూపాయై నవకోటి మూర్త్యై దుర్గాయై నమః. హ్రీం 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 దుర్గార్తినాశిని సంతాన సౌఖ్యం దేహి దేహి వంద్యత్యం మృతావచ్చత్వం హరహర గర్భారక్షం కురుకురు సకల బాధం కులాజాం బాహ్యాజాం కృతం ఆకృతాంచ నాశయ నాశయ సర్వగాత్రాన్ని రక్ష రక్ష గర్భం పోషయ పోషయ సర్వోపద్రవం శోషయ శోషయ స్వహ. చాలా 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 అద్భుతమైన మంత్రం అండి. ఈ మంత్రాన్ని నేర్చుకోండి, పది మందికి బాగు చేయండి, పది మందిలో మంచి పేరు తెచ్చుకుంటారని ఆశిస్తూ మీ గురుస్వామి. ఓం నమః శివాయ.